Welcome to hundred T V. ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరిని భయపెట్టేది ఒక రోగమో లేకపోతే ఒక వైరస్ అని భయపడుతూ ఉంటాం. కానీ తెర వెనకాల ఉండి డ్రగ్స్ మాఫియా అనేది తెలియకుండా చాప కింద నీరులాగా సామాన్య జనాల్ని అధపాతాళానికి తొక్కేస్తుంది అనేది వాస్తవం. అయితే ఒకంత పబ్ కల్చర్ మెట్రోపాలిటన్ సిటీస్తో అభివృద్ధి చెందుతూనే ఇలాంటి డ్రగ్స్ మాఫియాలు కూడా అభివృద్ధి చెందుతూనే ఉంటాయి. కానీ ఎప్పటికప్పుడు ఉక్కుపాదం గవర్నమెంట్ విధిస్తున్నప్పటికీ, అలాంటి నిర్ణయాలు తీసుకున్నప్పటికీ కూడా కల్చర్ ప్రభావం అవ్వచ్చు, యువత ఎక్కువ అటువైపు మళ్ళుతూ ఉంటారు. అయితే బెట్టింగ్స్ కూడా అంతే రేంజ్లో ప్రేరేపిస్తూ ఉంటాయి అనేది కూడా వాస్తవమే. అయితే ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వంలో ఒక ఇంపార్టెంట్ పర్సన్ అయినటువంటి సజ్జనార్, ప్రస్తుతం ఆర్టీసీకి ఎండీగా ఉన్నటువంటి సజ్జనార్ గారు కొంతమంది యూట్యూబర్స్ పైన సీరియస్గానే స్పందిస్తూ కొన్ని కఠిన నిర్ణయాలు కూడా తీసుకోవాలంటూ కూడా నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఆ విషయాలు ఏంటి, దాని గురించి మాట్లాడడానికి మనతో cine journalist, political analyst Jagadev గారు ఉన్నారు. మాట్లాడతాం. నమస్తే అండి.
నమస్తే.
సో తెలంగాణ రాష్ట్రంలో మెట్రోపాలిటన్ సిటీ అయితే అందరూ కూడా ఇక్కడికి వచ్చి పనిచేస్తూ ఉంటారు, దేశ విదేశాల నుంచి కూడా వస్తూ ఉంటారు. అయితే అక్కడ ఉన్నటువంటి అలవాట్లు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ పద్ధతి ఇక్కడ కొంచెం ఎట్లా కనిపించకపోయినా పార్షియల్గా కనిపిస్తూ ఉంటాయి. సో ఆ అలవాట్లు చూసి ఇక్కడ ఉన్నటువంటి అలవాటు లేని వాళ్ళు కూడా అలవాటు చేసుకుంటూ ఉంటారు. అది బెట్టింగ్ అవ్వచ్చు, డ్రగ్స్ అవ్వచ్చు, ఏ విషయమైనా అవ్వచ్చు. సో అది ఒకంత యువతని తప్పుదోవ పట్టించేదానికి ప్రేరేపిస్తూ ఉంటాయి. అయితే ఈ మధ్యన బెట్టింగ్ యాప్స్ కూడా చాలా విపరీతంగా స్ప్రెడ్ అవుతూ ఉన్నాయి. చాలా మంది జీవితాలు కూడా నాశనం అయిపోయి ఛిద్రం అయిపోతున్నాయి. సో సజ్జనార్ గారు వార్నింగ్ ఎలా తీసుకోవాలి?
సజ్జనార్ గారు వార్నింగే కాదు, సగటు మనిషి ప్రతి ఒక్కరు కూడా సజ్జనార్ గారు ఇచ్చిన వార్నింగ్ పట్ల అవేర్నెస్ అయితే ఉండాలి. ఈ మధ్య కాలంలో ఎస్పెషల్లీ కరోనా తరువాత నేను బాగా అబ్జర్వ్ చేసింది సూసైడ్లు ఎక్కువగా జరుగుతున్నాయని అనిపిస్తుంది. అంటే వాటి యొక్క రేటు పెరిగిందని. అందులో సగంకు పైగా ఉండే సూసైడ్ కాజులన్నీ కూడా బెట్టింగ్ల వల్ల ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకున్న సందర్భాలు, దాన్ని ఫుల్ఫిల్ చేయలేక తిరిగి కట్టలేక ఈ విధమైన అఘాయిత్యాలకు పాల్పడే పరిస్థితి ఏర్పడిందంటే because of బెట్టింగ్లు. నాకు తెలిసిన ఒక మిత్రుడు ఉన్నాడు, చక్కగా పెళ్ళయింది, వాడికి పెళ్ళం పిల్లలు ఉన్నారు. కేవలం బెట్టింగ్ అనే మహమ్మారి వల్ల వాడి వాడి సంసారం ఛిద్రం అయిపోయింది. ఛిద్రం ఇన్ the sense భార్య పిల్లల్ని తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోయింది. వీడా అంటే ఒరే ఎన్నిసార్లు రా కడతావు అంటే ఇప్పుడు ఇప్పటికి ఒక వంద సార్లు పోయి ఉంటుంది, ఇంకో ఇంకొకసారి వస్తుంది. దేని మీద బెట్టింగ్ అని అడగరా? ఐపీఎల్. ఇంకొంతమంది యాప్స్లు, కొంతమంది రమ్మీ అని ఇప్పుడు యాప్స్ వస్తున్నాయి, థర్టీన్ కార్డ్స్ ఏదో, దాని ద్వారా కొంతమంది నేను చూశాను. ప్రతిదీ కూడా అంతెందుకండి, మొన్న ఎలక్షన్స్లో లోకేష్ గారు బంపర్ మెజార్టీ గెలుస్తారా, పవన్ కళ్యాణ్ గారు బంపర్ మెజార్టీ గెలుస్తారా? కాదేది బెట్టింగ్కి అనర్హం అన్నట్టుగా శ్రీశ్రీ గారి కవిత్వం లాగా కాదేది కవితకి అనర్హం అన్నారు ఆయన. ఈయన కాదేది బెట్టింగ్కి అన అనర్హం. ప్రతిదీ ప్రతిదీ కూడా మీరు ఏది తీసుకోండి, మోదీ గారు వస్తారా, రాహుల్ గాంధీ వస్తారా, అది కూడా బెట్టింగ్.
కాలేజ్కి వెళ్ళేటప్పుడు స్టూడెంట్స్ కూడా పది నిమిషాల్లో బస్సు వచ్చేది, ఇరవై రూపాయలు పెట్టు టికెట్ టికెట్ ఐదు రూపాయలే.
అరే బెట్ నేను చూశాను ఎగ్జాక్ట్లీ అది అక్కడ స్టార్ట్ అవుతుంది ఇరవై రూపాయలు. లేదా ఒరే ఒక పఫ్, మేము చదువుకున్న రోజుల్లో పఫ్ ఒక థమ్స్అప్,
పఫ్స్, పానీపూరి.
పానీపూరి,
ఒరే నువ్వు నేను చెప్పండి, నేను విన్ అయితే నువ్వు నాకు ఒక పఫ్ థమ్స్అప్ ఇప్పియాలి, నేను నీకైతే ఇట్లా కూల్ డ్రింక్స్ మీరు అన్నట్టు ట్వంటీ రూపీస్ ఇట్లా స్టార్ట్ అయ్యేవి స్నాక్స్.
స్నాక్స్,
అది చాలా మహమ్మారండి. ఎట్లా అంటే చాలా మంది ఏం చెప్తారంటే కొన్ని కళ అరవై నాలుగు కళలు ఎన్నో ఉన్నాయన్నారు. కళల్లో దొంగతనం కూడా ఒక కళ అంట, అలాగే జోదం కూడా ఒక కళ అంట.
చోరకళ చోరకళ
చోర అదే దొంగతనం చోరకళ, జోదం కూడా ఒక కళ అంట. మనిషి అన్నవాడు ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్నైనా తప్పించుకోగలుగుతాడు, కానీ ఈ జోదం అంటే not only పేకాట, అట్లాంటిది జోదం అంటే ఎడిక్ట్ అయిపోయి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జోదం కింద వస్తాయి. అట్లాంటి జోదంకి ఎవడైతే ఎడిక్ట్ అవుతాడో వాడిని మార్చడం చాలా కష్టం అంట. ఇప్పుడు క్యాండీ క్రష్ లాంటి గేమ్స్ ఉన్నాయా ఫోనుల్లో, ఇన్స్టా లాంటి సైట్లో చూస్తున్నారు కొంతమంది. ఏంటో మొన్న మీరు నమ్మరు, ఒక అమ్మాయి అయితే ఇద్దరు మేము హైవే మీద వస్తుంటే ఇద్దరు రాంగ్ రూట్లో, అక్కడ మధ్యలో డివైడ్ ఉంది, ఆ డివైడ్ దాటి వెళ్ళడానికి రాంగ్ రూట్లో నడుచుకుంటూ వచ్చేస్తారు ఫోన్ చూసుకొని ఇద్దరు మాట్లాడుకొని. హైవేలో ఎలా వెళ్తాయండి కార్లు?
మీద నుంచి పోతాయి వీళ్ళ నుంచి.
మరి అయిపోయింది. అంటే మనుషులు సెన్స్లెస్ అయిపోతున్నారు ఫోన్ ద్వారా, ఫోన్లో ఉండే యాప్ల ద్వారా. ఇప్పటికే ప్రాబ్లం అవుతుందంటే ఇంకా ఇలాంటి సూసైడ్లు అవుతుంటే బెట్టింగ్ని ఎంకరేజ్ చేసే వాళ్ళని ఏం చేయాలి? కొరడా జలిపించాలా లేదా? సజ్జనార్ గారు బాధ్యత, ఇంకా చాలా మంది ఉన్నారు కమిషనర్. ఇప్పుడు సార్ సజ్జనార్ గారి కన్నా ముందు కమిషనర్, డీజీపీలు అలాంటి స్పందించి ఇమీడియట్గా ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి వాళ్ళు. ఇప్పుడు ఇవాళ రేపు సోషల్ మీడియా వేదికగా ఇతరు YouTube, Insta, Telegram, WhatsApp, Facebook, whatever it maybe, ఈ సోషల్ మీడియా వేదికగా ఉండే చాలామంది కూడా అందరికి ఒక ఇన్కమ్ సోర్స్ అయింది. చాలామంది దాని మీద ప్రత్యక్షంగా పరోక్షంగా బతుకుతున్నారు, బాగానే ఉంది. ఎంతవరకు అంతవరకే. దానిలో ఇంకా ఎక్స్ట్రా సంపాదించేద్దామని, అరే వీడికి ఎంత సబ్స్క్రిప్షన్స్ ఉన్నారు, సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారు, వీళ్ళకి ఎంత వ్యూవర్షిప్ ఉంది, బాబు మా యాప్ ఇట్లా ఉంది, బెట్టింగ్ యాప్, కొద్దిగా మీరు ప్రమోట్ చేయండి సరే ఎంత ఇస్తారు, పదివేల ఇరవై వేల చేసేస్తాం.
అదే కదండి,
దానివల్ల ఎంత ఈ రాంగ్ వేలోకి వెళ్తుంది అనేది లేదు, నాకు పైసలు వస్తున్నాయా లేదా.
అదే కదండి ఇంతకుముందు పెద్ద వైరల్ అయింది హర్ష సాయి విషయంలో. అదే కదా బెట్టింగ్ యాప్స్ విషయం ఎంత పెద్ద గందరగోళం, కేసులు బుక్ అయినాయి, ఎంత పెద్ద రచ్చ అయిపోయింది కదా.
ఎస్ ఎస్ అవును అవును అయింది. అదే చెప్తున్నాను కదా. ఎట్లా అయిపోయిందంటే, అరే ఆడేదో ఆడు గొప్ప సంపాదించాడు అంటే మనం అలాగే సంపాదించాలి, అరే ఆడు నిజంగా జెన్యున్గా ఎంత సంపాదించుంటాడంటవా, లేదురా ఈ బెట్టింగ్ అవ్వలేదు ప్రమోషన్ చేసి ఉంటాడు, బ్యాక్గ్రౌండ్ నుంచి ఎవడో డబ్బులు ఇచ్చి ఉంటాడు రా, అందుకే అయిందిరా. అయిందో లేదో మనం చూసామా? దొరకనంత వరకు ఎవడైనా దొరే, దొరికితేనే దొంగ. వాడిని పులిదుక్కు చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టుగా వాడు ప్రమోషన్ చేశాడు, వాడి డబ్బులు వచ్చాయి, మనము ప్రమోషన్ చేస్తే మనకు డబ్బులు వస్తాయి. ఈ ధోరణి ఎక్కువైపోతుంది. దీనివల్ల ఏమవుతుందంటే చిన్న ఛిద్రం అయిపోతున్నాయండి, చిన్న భిన్నం అయిపోతున్నాయి. అసలు దానికి అసలు ఎంకరేజ్ చేయడం అనేది తప్పు. ఇప్పుడు కొన్ని కొన్ని నేరాలు, కొన్ని కొన్ని ఘోరాలు మనం టెలికాస్ట్ కూడా చేయకూడదు మీడియా ఎథిక్స్ ప్రకారం. నిన్న ఇప్పుడు ఎక్కడో కాదు, మీర్పేటలో జరిగిన ఘటనే నేను మీతోనే డిస్కస్ చేసినట్టున్నాను నిన్న ఇప్పుడు. అవి పూర్తి స్థాయిలో మనం టెలికాస్ట్ చేయడం వల్ల ఇటువంటి దురాలోచన, చెడ్డ ఆలోచనలు కొంచెమంది కొంతమంది ఎదవలు, అరే ఆడెవడో అక్కడ చేశాడు రా, మనం కూడా ఇక్కడ చేస్తే ఎట్లా ఉంటుంది, ఆడికి టెక్నిక్ ఎస్, వాడు దుర్మార్గంగా ఆలోచిస్తూ ఉంటాడు కాబట్టి దాన్ని బాయ్ ఏం టెక్నిక్ వాడిండ్రా బాయ్ అనే ఫీలింగ్లోకి వెళ్ళిపోతాడు.
వాడి టెక్నిక్ లాగా అనిపిస్తుంది, ఓ ఇలా ఉంటుంది.
అదే తప్పు అంటాను. అంటే మంచిని చూసి మంచి నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు, చెడు నేర్చుకున్న వాళ్ళు, కానీ మంచి కన్నా చెడు మంచి గడప దాటేలోపు చెడు ఊరు దాటేస్తుందంట.
అంతే కదండి. ఇంట్లో బిర్యానీ చేస్తే ఉప్మాలా ఉంటుంది, బయటికి వెళ్ళి ఫ్రైడ్ రైస్ తింటే అమృతంలాగా ఉంటుంది. ఎందుకంటే టేస్టింగ్ సాల్ట్ వేస్తాడు, కడుపు పేగులు నాశనం అయిపోయినా పర్లేదు.
పర్లేదు, ఆ- ఆ- ఆ క్షణానికి టేస్ట్ ఉందా లేదా? ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఇప్పుడు దానికి ఒక మనస్తత్వ శాస్త్రం కూడా ఉంది. మీరు ఎలాగే చెప్పారు కాబట్టి చెప్తున్నాను. అమ్మ పిల్లలు తిన్నా పిల్లలు తినాలి, కడుపు నిండా తినాలి, వాడికి మంచిగా ఆ శరీర సౌష్ఠవం ఆరోగ్యం రావాలని మానసికంగా ఫీల్ అయ్యి చేస్తుంది. కాబట్టి every one has its own mother's food is always delicious కదా. ప్రతి ఒక్క మా తల్లి అంటే తల్లి బిడ్డ తినాలన్నంత ప్రేమతో ఉంటే అక్కడ మానసికంగా కూడా అది వర్కౌట్ అవుతుందంట. బయట మీరు అన్నట్టు ఏ ఎవడపోతాం మనకంటే ఆడే ఒక పంది మాంసం వాడతాడా గొడ్డు మాంసం వాడతాడో తెలియదు, ఆ మస్తు ఉందరా, సూపర్ ఉందరా, బాగా చేశాడు రా. నీ ఒక్క క్షణం నాలుక దాటితే నరకం, నరకం ఇన్ the sense పోతుంది కదా లోపలికి వెళ్తే. ఈ జస్ట్ ఫ్యూ సెకండ్స్ టేస్ట్ కోసం మనం ఏదైనా చేస్తుంటాం. సో అట్లాగా ప్రతీది కూడా ఒక చెడు వెర్షన్లోకి వెళ్ళిపోయి వెళ్ళడమే కాకుండా ఫోను సోషల్ మీడియా చెడగొడుతుందిరా అంటే దాన్ని మరి కాస్త ముందుకెళ్ళి ఎంకరేజ్ చేసి ప్రమోట్ చేసే వాళ్ళది ఇంకాస్త పెద్ద తప్పుగానే నేను ఫీల్ అవుతాను. బట్ సజ్జనార్ లాంటి వాళ్ళు కొరడా జలిపించడం మంచి పద్ధతి. కొద్దిగా సీరియస్గా ఎవరినో ఒకరిని పాయింట్అవుట్ చేసి వాళ్ళకి క్లాస్ పీక్ అయినా వాళ్ళకి ఒక జలక్ ఇచ్చేలా చేస్తే మిగతా వాళ్ళు ఒక పది శాతమైన స్టెప్ బ్యాక్ అవుతారని నా అభిప్రాయం.
Right, thank you sir, thank you so much.
Thanks అమ్మా.
Thank you viewers, bye.